ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మణుగూరు అతలాకుతలమైంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇండ్లలోకి నీరు చేరి వరద నీరు వాగులు, వంకలు, చెరువులు జలకల సంతరించుకున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచనలు చేశారు. నిన్న ఉదయం నుంచి కురుస్తున్న భారీ వర్షం కారణంగా మణుగూరు మున్సిపాలిటీలోని సుందరయ్య నగర్, వినాయక నగర్ ప్రాంతాలలో ఇళ్లలోకి భారీగా నీరు చేరడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అధికారుల నిర్లక్ష్యంతో గత సంవత్సరం నుండి వరదల వల్ల ఇబ్బందులకు గురవుతున్నట్లు బాధితులు చెబుతున్నారు.
వాడాడు ఎంతసేపు ఇది ఆగడు.
ఆ? పనికి పోయిండు, పనికి పోయిండు.
ఆ?
ఇంట్లోకి వచ్చేసినాయా?
ఉమ్.
కానీ ఆడు కాలువ తీసింది కదా, వేయిస్తుంది వాడికి క్లోజప్ తీయదు మంచిగా.
ఉమ్, ఉమ్.